హలో, నేను మిస్సెస్ రావు. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు దీపావళి సందర్భంగా ఫుల్ జోష్లో ఉన్నారు. దానికి కారణం ఏంటి? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఏదైతే డిమాండ్ చేశారో వాటిల్లో చాలా వరకు ఆమోదించారు. ప్రధానంగా ఒక డిఏ ఇచ్చారు. 164 కోట్ల రూపాయల భారం పడుతున్నప్పటికీ కూడా ఆయన డిఏని అనౌన్స్ చేశారు. అలాగే ఆర్టీసీ ఉద్యోగులకి ప్రమోషన్స్ అనౌన్స్ చేశారు. డ్రైవర్లకి, కండక్టర్లకి, టెక్నీషియన్స్కి, ఇతర ఉద్యోగులందరికీ కూడా ప్రమోషన్స్ని అనౌన్స్ చేశారు. వాస్తవంగా ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనమైంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విలీనం చేశారు. ఆ విలీనం అయిన తర్వాత ప్రమోషన్ అనేది లేకుండా పోయాయి ఆర్టీసీ ఉద్యోగులకి. దాని మీద ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. కార్పొరేషన్గా ఉన్నప్పుడు ప్రమోషన్లు ఉండేవి, అనేక రకాల బెనిఫిట్స్ ఉండేవి. కానీ ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకి ఏవైతే నిబంధనల ప్రకారం వర్తింపజేస్తారో వాటినే ఆర్టీసీ ఉద్యోగులకు కూడా వర్తింపజేస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా మారినటువంటి కూటమి ప్రభుత్వానికి ఆర్టీసీ ఉద్యోగులు, ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు తమని కార్పొరేషన్లో ఉంచినప్పుడు ఏ విధంగా బెనిఫిట్స్ ఉండేవో అదే విధంగా బెనిఫిట్స్ ఇవ్వండి అని చెప్పి కోరారు. దానికి అంగీకరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి ప్రమోషన్లు ఇవ్వడానికి సిద్ధమైంది. ఇది ఆర్టీసీ ఉద్యోగులందరికీ ఒక పెద్ద గుడ్ న్యూస్. మామూలుగా అయితే ప్రభుత్వంలో విలీనమైంది కాబట్టి ఆ చట్టాలే ఇంప్లిమెంట్ చేయాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం కారణంగా ప్రమోషన్స్ అనేవి ఆల్రెడీ అనౌన్స్ అయినాయి. దానికి సంబంధించి జీవో కూడా వచ్చేసింది. ఇక అమరావతిలో ఉండేటువంటి ఉద్యోగులకి, హెడ్స్కి అనేక రకాల బెనిఫిట్స్ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు 6 గంటల తర్వాత మీరు వర్క్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తున్నారు. అలాగే వారానికి 5 రోజులు మాత్రమే మీరు వర్క్ చేయండి, మిగతా 2 రోజులు మీరు ఎంజాయ్ చేయండి ఫ్యామిలీతోటి అని చెప్పి చెప్తూ, హార్డ్ వర్క్ అవసరం లేదు, స్మార్ట్ వర్క్ మాత్రమే చేయండి అని చెప్పి చెప్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇదే ప్రభుత్వం ప్రైవేటు ఉద్యోగులు 12 గంటల పాటు పనిచేయాలని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి జీవో తీసుకొచ్చింది. కరెక్ట్గా ఇక్కడే ప్రైవేటు ఉద్యోగులకేమో హార్డ్ వర్క్ చేయాలని చెప్తున్నారు, గవర్నమెంట్ ఉద్యోగులకేమో స్మార్ట్ వర్క్ చేయాలని చెప్పి చెప్తున్నారు. ప్లస్ వీక్లీ 5 డేసే. ప్రభుత్వ ఉద్యోగులకి ఏం కావాలో, వాళ్ళు సంతోషంగా ఉండటానికి ఏమి అవసరమో అవన్నీ చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటికే హెడ్స్కి అక్కడ ఉండేటువంటి అమరావతిలో ఉండేటువంటి వాళ్ళకి 5 డేస్ వర్కింగ్ అవర్స్తో పాటు రాను పోను హైదరాబాద్ అమరావతికి బస్సు, ట్రైన్ ఫ్రీ, డబుల్ హెచ్ఆర్ఎల్ ఇవన్నీ ఇస్తూ ఉన్నారు బెనిఫిట్స్. మరొక సంవత్సరం పాటు వీటిని ఎక్స్టెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక తాజాగా ఒక డిఏ ప్రకటించారు. చెప్పారు, అది కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవ్వలేము, కానీ దీపావళికి మీరు సంతోషంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో 164 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసేసి మిమ్మల్ని నేను సంతోషపరుస్తున్నానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇంతకు మించి మిగిలినటువంటి ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంది మిగతా డిఏలు, తర్వాత సర్దుబాటు చేస్తామని చెప్పి చెప్పారు. దీంతో పాటు ఒక సరెండర్ లీవు పోలీసులకి ఇచ్చారు. యాక్చువల్గా రెండు డిపార్ట్మెంట్లు అద్భుతంగా పనిచేస్తాయి ప్రభుత్వ రంగాల్లో. ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సెలవులు ఉండవు. మిగతా ఉద్యోగులు తీసుకున్నంత ఈజీగా సెలవులు తీసుకోలేరు. సెలవు అడిగినా హైయర్ అఫీషియల్స్ ఇవ్వరు. వాళ్ళకి సాటర్డే లేదు, సండే లేదు, వర్క్ చేస్తూనే ఉంటారు పోలీస్ డిపార్ట్మెంట్. పోలీస్ డిపార్ట్మెంట్కి ఉండేటువంటి మాన్యువలే వేరేగా ఉంటుంది, వాళ్ళది డిసిప్లిన్ మేనరు మాన్యువల్ వేరేగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి సెలవులు ఉండవు, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. సరే, కరప్షన్ అంటారా, అది అన్ని రంగాల్లో అన్ని డిపార్ట్మెంట్లో కరప్షన్ ఉంది. కరప్షన్ని యూనివర్సల్ చేసేస్తారు చాలామంది ఉద్యోగులు యూనివర్సల్ చేసేస్తారు. కరప్షన్ని పక్కన పెట్టి డిపార్ట్మెంట్ వైజ్ చూస్తే హార్డ్ వర్క్ చేసేటువంటి డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. ఆ తర్వాత ఆర్టీసీ, రోడ్డు రవాణా సంస్థ. ఆర్టీసీ ఉద్యోగులు కింది లేయర్లో, పై లేయర్ వాళ్ళు సరే ఎంజాయ్ చేస్తుంటారు కొంతమంది, బట్ కింది లేయర్లో డ్రైవర్లు, అలాగే టెక్నీషియన్స్, అలాగే కండక్టర్స్ ఈ లెవెల్ వరకు చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు. వాళ్ళు చాలా సందర్భాల్లో డబుల్ డ్యూటీలు చేస్తుంటారు, చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు. సో వీళ్ళు ఈ రెండు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఉద్యోగులు నిజంగా వాళ్ళు చేసేటువంటి హార్డ్ వర్క్ మిగతా డిపార్ట్మెంట్లు చేసేటువంటి హార్డ్ వర్క్కి చాలా భిన్నం. చంద్రబాబు గారు ఎంత స్మార్ట్ వర్క్ చేయండి అని చెప్పి చెప్తున్నప్పటికి కూడా వీళ్ళు మాత్రం ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాల్సింది. మరి ప్రత్యేకించి పోలీస్ డిపార్ట్మెంట్లో అయితే అసలు ఆర్డర్లీ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. ఆర్డర్లీ వ్యవస్థలో హోంగార్డులు కానీ కానిస్టేబుల్ కానీ ఎంత ఇబ్బంది పడుతుంటారో మనం చూస్తుంటాం. అలాగే డ్యూటీస్ విషయంలో కూడా రాత్రి మగళ్ళు జనరల్గా మనం 8 అవర్స్ అనుకుంటాం కదా, పోలీసులకి 8 అవర్స్ అనేది ఉండదు. ఊరికే చెప్పుకోవడానికే, మీడియా కనుక ఉన్నట్టు, జర్నలిస్టులకు ఉన్నట్టు 8 అవర్స్ అనేది ఊరికే ఓవరాల్గా చెప్పుకోవడానికి చెప్తే రియల్గా ఉండదు. జర్నలిస్టులకి ఎలా ఉండదు అంటే 24/7 అలర్ట్గా ఉండాల్సిందే. ఏదైనా ఒక ఫంక్షనో లేదంటే ఒక మేజర్ ఇన్సిడెంట్ జరిగిందంటే రాత్రి పగళ్ళు అక్కడే ఉండాల్సిందే సమాచారం అందజేయటానికి. సో ఇలా అలాంటిదే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా. ఇక ఆర్టీసీ కూడా అంతే, పండుగలు పబ్బాలు వచ్చినప్పుడు లేక ప్రత్యేకమైన ఉత్సవాలు జరుగుతున్నప్పుడు వాళ్ళు అదనపు డ్యూటీలు చేస్తారు. మిగిలిన డిపార్ట్మెంట్లకి ఇలాంటి హార్డ్ వర్క్ కానీ ఇలాంటి కమిట్మెంట్ కానీ తక్కువ వాళ్ళకి. సరే, కరప్షన్ అనేది అన్నిట్లో ఉంటుంది, అది వేరు. సో అందుకే చంద్రబాబు నాయుడు గారు విశాల దృక్పథంతో ఆలోచించి ఒక సరెండర్ లీవ్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది, ఎవరికి? పోలీస్ డిపార్ట్మెంట్కి. అలాగే ఆర్టీసీ ఉద్యోగులకి ప్రమోషన్స్ ఇస్తూ జీవో ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రభుత్వ ఉద్యోగులకు ఒక డిఏ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మెటర్నిటీ లీవ్ 180 మెటర్నిటీ లీవ్స్ని ఎప్పుడైనా ఉపయోగించుకునేటువంటి వెసులుబాటు ఇచ్చారు. ఇది ఒక గొప్ప నిర్ణయం. జనరల్గా అలా ఇవ్వరు, ఎప్పుడైనా వినియోగించుకునేటువంటి వెసులుబాటు కల్పిస్తూ చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం. దీంతో పాటు హెల్త్ కార్డుకు సంబంధించి కూడా ఆయన వాటికి సంబంధించిన క్లియరెన్స్ కానీ వాటికి కావాల్సినటువంటివి ఏంటి అనేది మొత్తం ఫిల్ఫిల్ చేస్తామని చెప్పి కూడా చెప్పారు. ఆర్థికేతర అంశాల్లో ఏదైనా సరే సహకరించడానికి చంద్రబాబు గారు సిద్ధంగా ఉన్నారు. ఆర్థిక అంశాలతోటి ముడిపడినటువంటి దాన్ని మాత్రం ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. తెలంగాణ గవర్నమెంట్ మిగులు బడ్జెట్తో ఏర్పడినటువంటి గవర్నమెంటే ఇవ్వలేకపోతుంది. ఇవాళ కూడా డిఎల్ పెండింగ్ ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వలేమని చెప్పి చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా కుండ బద్దలు కొట్టి చెప్పలేకపోతున్నారు. ఆ విధంగా చెప్పని కారణంగా రాష్ట్రానికి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి భవిష్యత్తులో ముప్పు ఉంది అనేది ఆర్థికవేత్తలు చెప్తున్నటువంటి మాట. కానీ వాళ్ళు ఏం చెప్పినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు మానవీయ కోణంలో ఆలోచించి ప్రభుత్వ ఉద్యోగులకు ఏం కావాలో అది నెరవేర్చారు. అయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యోగ పెన్షన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు ఈ ప్రభుత్వాన్ని. 14 సంఘాల ఉద్యోగ సంఘాల నేతలు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే, చంద్రబాబు నాయుడు గారిని కలిసి చంద్రబాబు నాయుడు నేరుగా మాట్లాడారు వాళ్ళతోటి. కానీ గత ప్రభుత్వంలో ఏం జరిగింది అనేది ఈ ప్రభుత్వ ఉద్యోగులకి తెలుసు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది ఒకటే కదా డిఏ, ఇంకా మాకు 3 డిఏలు రావాలి ఇలాంటివి మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఒక్క డిఏ ఇవ్వడానికి ఎంత 164 కోట్ల రూపాయల భారం ప్రజల మీద వేశారో అది ఆలోచించట్లేదు. పైగా ప్రభుత్వ ఉద్యోగులు హక్కుల్నే కావాలంటారు, బాధ్యతల్ని ఎందుకు తీసుకోరు? చంద్రబాబు నాయుడు గారు కరప్షన్ తగ్గించండి అని చెప్తున్నారు, ఎందుకు తగ్గించట్లేదు? ఎందుకు తగ్గించలేకపోతున్నారు? అసలు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలను ఎందుకు రద్దు చేయకూడదు అనేటువంటి డిమాండ్ వస్తున్నటువంటి రోజులు ఇవి. జన్ జీ ఉద్యమానికి బీజం పడింది, దానికి రాహుల్ గాంధీ, ఇక్కడ కేటీఆర్ తెలంగాణలో, రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మద్దతు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ ఉద్యమం కనుక ఉధృతమైతే అప్పుడు ఉద్యోగుల పరిస్థితి ఏందనేది మీరు ఊహించుకొని కామెంట్ చేయొచ్చు. Thank you.